హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? ఈరోజు నేను పాతకాల పద్ధతిలో నేను పెసరపప్పు పాయసం చేసి చూపిస్తానండి. పిల్లలకు కాదు పెద్దవాళ్ళకైనా అందరికి ఇష్టమైన పాయసం అండి అది. పెసరపప్పు పాయసానికి కావాల్సిన ఐటమ్ అండి, ఒక కప్పు పెసరపప్పు అండి, రెండు కప్పులు చక్కెర అండి, డ్రై ఫ్రూట్స్ అండి, నెయ్యి, రెండు కప్పులు పాలు, యాలకుల పొడి అండి. పెసరపప్పు బాగా కడిగి మూడు విజిల్కి కుక్కర్ పెట్టుకోవాలండి. రెండు కప్పులు పాలు పోసుకోవాలండి. పాలు బాగా కాగాక పెసరపప్పు పేస్ట్ వేసుకోవాలండి. అది బాగా ఉడికినాక అప్పుడు చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ నేతిలో వేగించుకుని వేసుకోవాలండి. యాలకుల పొడి దింపే ముందు వేసుకోవాలండి. మనకు అవసరమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి మళ్ళీ దింపే ముందు. ముందుగా మనం పెసరపప్పు కడుక్కుందామండి కుక్కర్లో పోసి. ఇలా పాటు క్లీన్ చేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు బాగా క్లీన్ చేసుకున్నాం కదండి, దీంతో రెండు కప్పులు వాటర్ పోసుకోవాలండి. కుక్కర్ విజిల్ వచ్చేలోగా నేను అమ్మవారి పాట ఒకటి పాడతానండి. నాకు బాగా ఇష్టమైన అమ్మవారి పాట అండి అది. నేను వంట చేసుకుంటూ నేను ఖాళీ టైంలో కూడా నేను ఏదో పాట పాడుకొని వంట చేసుకుంటానండి. ఇప్పుడు మీకోసం ఒక పాట పాడతానండి, అమ్మవారి పాట. ధన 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 దరుగులు వేయంగ గన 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 గంటల మొగంగ, ధన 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 దరుగులు వేయంగ గన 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 గంటల మొగంగ, కోటి బత్తులమ్మా కొబ్బరికాయల నీకమ్మా, కోటి బత్తులమ్మ కొబ్బరికాయలు నీకమ్మా, బెజవాడ కొండల్లో నిత్యం పూజలు నీకమ్మా, బెజవాడ కొండల్లో నిత్యం పూజలు నీకమ్మా. కొట్టాని కొబ్బర్లు కొమ్మరటి పళ్ళు, కొట్టాని కొబ్బర్లు కొమ్మరటి పళ్ళు, రంగు రంగుల చీరలు తెచ్చాము, రంగు రంగుల రైకలు తెచ్చాము, పసుపు కుంకుమ పువ్వులు తెచ్చాము, పువ్వులందుకోమ్మా తల్లి విజయవాడ దుర్గా, పూజలందుకోమ్మా తల్లి విజయవాడ దుర్గా. ధన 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 అరుగుల వేయంగ, గన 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 గంటల మోగంగ, కోటి బత్తులమ్మ కొబ్బరికాయల నీకమ్మా, బెజవాడ కొండల్లో నిత్యం పూజలు నీకమ్మా. ఆయంద్ర కీలాద్రి పైన అందాల దేవత నీవే, ఆయంద్ర కీలాద్రి పైన అందాల దేవత నీవే, ఆ కృష్ణ తీరాన వందు ఊరేగ మా కల్పవల్లి, ఆ కృష్ణ తీరాన వందు ఊరేగ మా కల్పవల్లి. ధన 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 దరుగులు వేయంగ, గన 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 గంటల మోగంగ, కోటి భక్తులమ్మ కొబ్బరికాయలు నీకమ్మ, బెజవాడ కొండల్లో నిత్యం పూజలు నీకమ్మ. పెసరపప్పు రెడీ అయిపోయినట్టుందండి. కుక్కర్ ఓపెన్ చేసుకున్నాము. అయిపోయిందండి పప్పు కూడా. పప్పు రెడీ అయిపోయిందండి. పప్పు అయిపోయిందండి. అలా కలుపుకున్నాము. ఎలా ఉడకబెట్టుకోవాలండి పప్పు. ఉడికిన పప్పు పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం రెండు కప్పులు పాలు పోసుకుందామండి. రెండు కప్పులు పాలు పోసుకున్నాం కదండి, అవి బాగా మరగాల. ఒక అరకప్పు వాటర్ కూడా పోయాలి. అతి సింపుల్గా అయిపోయిన పాయసం అండి. చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంత సింపుల్గా అయిపోతే అంత టేస్ట్గా కూడా ఉంటుందండి. పాలు మరిగిపోయాయి కదండి, మనం ఉడికించిన పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పు వేసుకున్నాం కదండి, ఇది అలా కలుపుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి అయినాక అప్పుడు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకున్నాక వేగించిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే పెసరపప్పు పాయసం రెడీ అండి. ఇలా దగ్గరికి వచ్చింది కదండి, ఇప్పుడు మనం చక్కెర పోసుకుందామండి.
ఈ చక్కెర కరిగితే నన్ను నెయ్యి పోసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే పాయసం రెడీ అండి. యాలకులు పొడి వేసుకుంటే వేడివేడి పాయసం రెడీ అండి, పెసరపప్పు పాయసం. వేడివేడిగా పెసరపప్పు పాయసం రెడీ అండి. ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంత సింపుల్గా అయిపోయిన పెసరపప్పు పాయసం అండి. ఇది పాతకాల పద్ధతిలో పాయసం అండి. ఇది అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన పాయసం అండి. ఇది దేవి నవరాత్రుల్లో కూడా అమ్మవారికి ఎక్కువ పెడుతూ ఉంటామండి. తర్వాత వరలక్ష్మి పూజకు కూడా నాలుగు వారాల్లో ఏదో వారం కంపల్సరీ నైవేద్యం పెడతామండి. నా పేరు రమణమ్మ అండి. నాకు ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయండి. మనవలు కూడా పుట్టేశారండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఫ్రీగా ఉంటున్నానండి. నాకు బాధ్యతలు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు నేను ఖాళీ టైంలో బోర్ కొట్టుకుని నేను వీడియోలు చేసుకుంటున్నానండి. నేను ముందుగా అయితే మొబైల్లో చేసేదాన్ని అండి వీడియో. ఈ రోజున మీరు అందరూ ఎంకరేజ్ చేయబట్టికే ఈరోజు నేను కెమెరా కూడా కొనుక్కొని ఇప్పుడు కెమెరాలోనే నేను వీడియోలు చేస్తున్నానండి. మీరు కూడా నాకు బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. మీరు ఎంకరేజ్ చేయబట్టికే నాకు ఇంతవరకు వీడియోలు తీయడం అవకాశం నాకు వస్తుందండి. ఇంకాను మీరు Endhuke Ramanamma ఛానల్ మీకు నచ్చినట్టు షేర్ చేయండి.